భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలి. భవన నిర్మాణ కార్మిక సంఘం ఓల్డ్ సిటీ అధ్యక్షుడు సి నాగరాజు డిమాండ్ చేశారు. సిఐటియు ఓల్డ్ సిటీ కమిటీ భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని కోరుతూ కర్నూలు నగరం జోహరాపురంలో సిఐటియు ఆర్ రమణ అధ్యక్షతన నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు బి రంగస్వామి, భవన నిర్మాణ కార్మిక సంఘం నగర అధ్యక్షుడు సి నాగరాజు పాల్గొని మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికులు అనేక పోరాటాలు చేసి కమ్యూనిస్టు పార్టీల సహకారంతో ఏర్పడిన UPA-1 గవర్నమెంట్లో సంక్షేమ బోర్డును సాధించుకున్నారని, ఆ బోర్డు ద్వారా కార్మికులకు సంక్షేమ పథకాలు అందడం వలన కార్మిక కుటుంబాలకు కొంత ఉపశమనం జరిగిందని వారు గుర్తు చేశారు.
వెల్ఫేర్ బోర్డు ద్వారా కార్డును తెచ్చుకోవడానికి దానికోసమే ఎన్నో సంవత్సరాలు ధర్నాలు, రాస్తారోకోలు చేసినాం. ఎన్నో సంవత్సరాలు పోరాడింటే లేబర్ కార్డు అనేది ఇచ్చినారు. లేబర్ కార్డు ఇప్పుడు ఉన్నా లేకపోయినా ఒకటే ఉంది. మనం పని చేసే క్రమంలో భవన నిర్మాణ కార్మికుడు అంటే గౌండా, ఎలక్ట్రీషియను, ప్లంబరు, ఇట్లా పగ్గాలు ఉడుతున్న వారు భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. ఇంతమంది పని చేస్తే, కష్టపడి శ్రమ తీసి కష్టపడి పని చేస్తే సెస్సు రూపంలో వెల్ఫేర్ బోర్డుకి మన నిధులు జమ అయినాయి. గతంలో ప్రతి ఒక్కరికి బెనిఫిట్ వచ్చేది, కాలుపైన బెనిఫిట్ వచ్చేది, సాధారణంగా చనిపోయినా బెనిఫిట్ వచ్చేది. ఇప్పుడు ఎవరికి రావడం లేదు. ఎందుకు రావడం లేదంటే చాలా మందికి తెలియదు. గౌండలకు తెలియదు, ఎలక్ట్రీషియన్లకు తెలియదు, ప్లంబర్లకు తెలియదు, చాలా మందికి తెలియదు ఎందుకు రావడం లేదని. సిఐటి సంఘంగా లేబర్ కార్డు ఇప్పించినారు కానీ మాకు నిధులు ఇప్పిస్తలేరు, బెనిఫిట్స్ ఇప్పిస్తలేరు అని చెప్పేసి సిఐటి నాయకుల మీదనే నిందలేస్తున్నారు. అయ్యా, మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, ఆ నిధులు వెల్ఫేర్ బోర్డులో ఉన్న నిధులని గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వము మొత్తం ఖాళీ చేసేసింది. ఎవరిని కార్మిక నాయకులని అడగకుండా చేయకుండా ఆ నిధులన్నింటినీ తీసేసుకొని వాడుకొని వాళ్ళ కార్యక్రమాలకు వాడుకుంది.
ఈ కూటమి ప్రభుత్వము ఎలక్షన్ల ముందర అయ్యా మీరు మాకు ఓట్లు వేయండి, మాకు ఓట్లు వేస్తే మేము ఆ డబ్బుని మీకు వెల్ఫేర్ బోర్డులో మేము జమ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంతవరకు 2 సంవత్సరాలు దగ్గర దగ్గర అవుతుంది, ఇంతవరకు వెల్ఫేర్ బోర్డులో అమౌంట్ జమ చేయలేదు. జమ చేయకపోగా మళ్ళా మన కార్మిక చట్టాలని మార్చివేసి 4 కోట్లుగా మార్చినారు. ఇది ఎక్కడ న్యాయమయ్యా? బ్రిటిష్ కాలం నుంచే ఈ చట్టాలు ఉన్నాయే, మళ్ళీ ఇప్పుడు ఎందుకు మారుస్తున్నారు మీరు? ఎవరికి ఏమైంది అని చెప్పేసి సిఐటి నాయకులుగా అడుగుతుంటే, లేదు లేదు మేము చేస్తున్న చట్టాలే కరెక్టు, ఇంతకుముందు కరెక్ట్ కాదు, ఇప్పుడు మేము చేసిన చట్టాలే కరెక్ట్ అని చెప్పేసి చెప్తున్నారు. అయితే సిఐటియుగా మేము కోరుతున్నది ఒకటే, అయ్యా యాక్సిడెంటల్గా చనిపోతే 10 లక్షల రూపాయలు, మామూలుగా చనిపోతే 5 లక్షల రూపాయలు, డెలివరీ అయితే 1,00,000 రూపాయలు ఇట్లా ఇవ్వాలని చెప్పేసి మా డిమాండ్ ఉంది. ఆ 4 కోట్లలో ఎక్కడ ఏం లేదు. బెనిఫిట్స్ ఎంత ఇస్తారనేది కూడా దాంట్లో పొందుపరచలేదు. సిఐటియుగా భవన నిర్మాణ కార్మికులుగా మేము ఒకటే చెప్తున్నాం, మీరు ఆ 4 కోట్లలో భవన నిర్మాణ కార్మికులకు మీరు గాన సరైన న్యాయంగానే చేయకపోతే ధర్నాలు రాస్తారోకోలు చేసి మేము మా హక్కులను మేము సాధించుకుంటామని చెప్పేసి సిఐటియుగా భవన నిర్మాణ కార్మికులుగా హెచ్చరిస్తున్నాం.
అమలు చేయాలి వెల్ఫేర్ బోర్డు నిధులను, అమలు చేయాలి వెల్ఫేర్ బోర్డు నిధులను, కార్మికుల కోసం ఏర్పాటు చేసిన వెల్ఫేర్ బోర్డు నిధులను అమలు చేయాలి. వెల్ఫేర్ బోర్డు నిధులను అమలు చేయాలి. వెల్ఫేర్ బోర్డు నిధులను సిఐటియు, సిఐటియు వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మిక సంఘం, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మిక సంఘం. మామూలుగా చనిపోయిన ప్రతి వ్యక్తికి 5 లక్షల రూపాయలను, మామూలుగా చనిపోయిన ప్రతి కార్మికునికి 5 లక్షల రూపాయలను, మామూలుగా చనిపోయిన ప్రతి కార్మికునికి 5 లక్షల రూపాయలను, ప్రమాదశాత్తు చనిపోయిన ప్రతి కార్మికుడికి 10 లక్షల రూపాయలను అమలు చేయాలి. వెల్ఫేర్ బోర్డు నిధులను అమలు చేయాలి. వెల్ఫేర్ బోర్డు నిధులను సిఐటియు వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మిక సంఘం, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మిక సంఘం, సిఐటియు, సిఐటియు.
అలాగే సంక్షేమ పథకాలు అమలు చేయాలని నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి అలాగే భవన నిర్మాణ కార్మికులు సిఐటియుగా ఎన్నో సంవత్సరాలుగా పోరాటం చేసి సంక్షేమ బోర్డును సాధించుకోవడం జరిగింది. మరి భవన నిర్మాణ కార్మికులు ఎన్నో రకాల పనుల రూపంలో వచ్చినట్టు సెస్ రూపంలో మరి సంక్షేమ బోర్డులో జమ చేయబడుతుంది. మరి ఆ సంక్షేమ బోర్డును వైఎస్ జగన్మోహన్ రెడ్డి 12/10/14 జీవో మెమన్ తెచ్చి నిలిపివేసి నవరత్నాల పేరుతో సంక్షేమ బోర్డు నిధులన్నీ తరలించడం జరిగింది. ఇప్పుడున్న టీడీపీ కూటమి ప్రభుత్వం నాయకులు నారా లోకేష్ గారు, మరి అలాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ సందర్భంలో మరి భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ బోర్డును అమలు చేస్తామని చెప్పడం జరిగింది. మరి అలాగే ఈరోజు దాదాపు సంవత్సరంన్నర పైన అవుతుంది. ఇప్పటి వరకు సంక్షేమ బోర్డు కానీ సంక్షేమం నుండి నిధులు కానీ ఏ ఒక్క రావడం లేదు. మరి కనీసము ఈ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులు పనులు లేక వేరే రాష్ట్రాలకు తరలిపోతున్నారు. కనీసము వాళ్ళకి పనులు కల్పించి ఈ ప్రభుత్వం పనులు పెట్టకుండా సూపర్ 6 పథకాలతో కాలయాపన చేస్తుంది. మరి ఇప్పటికైనా కనీసము నిధులు విడుదల చేసి సంక్షేమ పథకాలు అమలు చేయాలని, మరి అలాగే వేరే రాష్ట్రాలలో సంక్షేమ పథకాలు అమలు చేయడం జరుగుతుంది. మరి ఇప్పటికైనా భవన నిర్మాణ కార్మికులకు పనులు కల్పించి సరైన వసతులు కల్పించి వాళ్ళకి అలాగే ఇల్లు కట్టుకోవడానికి లోన్లు ఇచ్చి ప్రతి కార్మికునికి మామూలు చనిపోతే 5 లక్షల రూపాయలు, మరి అలాగే యాక్సిడెంట్ చనిపోతే 10 లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి అలాగే ఈరోజు వెల్ఫేర్ బోర్డు నిధులన్నీ సూపర్ 6 పథకాలకి దారి మళ్లించకుండా దాదాపు వేల కోట్లు వెల్ఫేర్ బోర్డులో ఉన్నవి. మరి అలా ఆ వెల్ఫేర్ బోర్డులో ఉన్న ప్రతి భవన నిర్మాణ కార్మికునికి సంక్షేమ పథకాలు అందేలా ఈ ప్రభుత్వాలు చూడాలని మరి ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, ఇక్కడికి వచ్చే కార్మికులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ